ఆయన ఆ రోజు వచ్చాడు, మనం నీళ్ళల్లో ఉన్నప్పుడు ఏదో సహాయం చేశాడు. ఆయన కృతజ్ఞత చెప్తాం, అంతేగాని మీరు ఏమైనా నవ్వండి నవ్వండి నవ్వండి.
నువ్వు మాట్లాడతా.
మాట్లాడు.
ఉండవా స్వామి నువ్వా?
లేదీశాడు, మాకు అంత సైక్రం చేసాడు. మేము కాదనలా. కర్నూలులో కూడా మమ్మల్ని లేదీశాడు. ఇప్పట్లో మాకు ఇల్లు వాకిలి కట్టిలే, రోడ్డు కూడా.
మేము ఎంతోమంది కాడి ఎంతోమంది వీళ్ళు పాపం ఎంతమందికి చెప్పారేమో కానీ ఒక్క మాటతోనే ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఇమీడియట్ శాంక్షన్ చేసి మాకు లైట్లు ఆయన సొంత నిధులతో, ఏదో గవర్నమెంట్ ఏమైనా డబ్బులు ఇచ్చేయలే చేసేయలే అనుకోవచ్చు, నిద్రలేస్తే ఈ రోడ్లోనే తిరగ ఎంతోమంది నాయకులు చూసినా కానీ ఆయన ఒక్కరే, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక్కరే ఈ కాలనీకి ఏదన్నా చేశారంటే చేశారు. ఆయన తర్వాత ఇంకెవరు చేయరు, ఇంకా ఇక్కడ రాబోయే కాలంలో కూడా ఎవరు చేయరు. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో కొంతమంది బాగా హ్యాపీగా తిరుగుతున్నారు, ఆ చొక్కాలు ఏందో సపరేట్గా ఉంటాయి. వాళ్ళు ఈ కాలనీని ఎప్పుడైనా కానీ, ఎప్పుడైనా ఏ రోజైనా కానీ, ఒక్క పూటైనా కానీ వచ్చి ఈ నాయకులు, ఈ ఊర్లో పాటూరులో ఉండే నాయకులు ఎప్పుడైనా ఈ కాలనీకి వచ్చి ఒక్క మాట అయినా కానీ ఏమమ్మా బాగుండవా, ఏమయ్యా బాగుండవా ఎప్పుడైనా అడిగారా? ఎలక్షన్ వస్తే అందరూ వస్తాం, నేను వస్తాను, నువ్వు వస్తావు, ఎవరైనా వస్తారు. కానీ ఎప్పుడైనా కానీ వీళ్ళకి అండగా ఉండింది ఒకే ఒక్క.